కీలక పోలీసు అధికారి అయితే కనుక మిస్సింగ్ అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే హైదరాబాద్ నగర పరిధిలోని ఓ పోలీస్ అధికారి అదృశ్యమయ్యారు. మాదాపూర్ సబ్ ఇన్స్పెక్టర్ రాజేశ్వర్ రెడ్డి సోమవారం ఉదయం నుంచి కనిపించకుండా పోయారు. క్రిస్మస్ పండుగ బందోబస్తు డ్యూటీ వేశారని ఇంట్లో భార్యకి చెప్పి ఎస్ఐ రాజేశ్వర్ రెడ్డి బయటకు వెళ్ళిపోయారు. మధ్యాహ్న సమయంలో భార్యకు ఫోన్ చేసి నువ్వు పిల్లలు జాగ్రత్త అని మెసేజ్ పెట్టిన తర్వాత ఆయన ఎవరికీ అందుబాటులోకి రాలేదు. ఈ విషయమై ఎస్ఐ రాజేశ్వరరెడ్డి భార్య మాదాపూర్ పోలీసులను సంప్రదించినట్లు తెలుస్తోంది. దీంతో అప్రమత్తమైన మాదాపూర్ పోలీసులు తమ ఎస్ఐ రాజేశ్వరరెడ్డి ఆచూకీ కోసమైతే వెతుకుతూ ఉన్నారు. పోలీసు ఉన్నతాధికారుల వేధింపులు తాళలేక రాజేశ్వరరెడ్డి కనిపించకుండా వెళ్ళినట్లయితే కనుక ఆరోపణలు అయితే వస్తున్నాయి. అయితే ఆయనకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉందని అయితే చెప్తూ ఉన్నారు.